ఎవరైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతారో ఆ విశ్వసించిన వారి పట్ల దేవుని యొక్క తీరు, విధానం, ఆయన ఎలా ఉన్నాడు, ఆయన ఏమై ఉన్నాడు వారికంటే వారి విషయంలో ఆయన మాట తప్పని వాడని మనం నేర్చుకున్నాం. రెండవదిగా వారి విషయంలో, వారంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను విశ్వసించిన వారి విషయంలో దేవుడు వాగ్దానము నెరవేర్చేవాడని మనం విన్నాం. మూడవదిగా ఆయన మీద భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి విషయంలో అసాధ్యమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు వారికి సాధ్యపరిచి వారు తలంచిన ప్రతి పనిని కూడాను సఫలము చేస్తాడని, వారి విషయంలో ఆశ్చర్యక్రియలు చేసేవాడని మనం నేర్చుకున్నాం మిత్రులారా. ఈరోజు 21వ అధ్యాయం 3, 4 వచనాలు, 5వ వచనం మనకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఏంటి ఆ విషయం అంటే,